అవ్వాతాతలకి ఏదైతే ఎలక్షన్స్ ముందు వాగ్దానం చేశామో దాని ప్రకారం 4000 పింఛన్ సౌకర్యం కల్పించి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా 20 ఏళ్ళు వెనక్కి తీసిపోయి అన్ని వర్గాల వాళ్ళని రోడ్డు మీద పడేసి రాష్ట్రాభివృద్ధినంతా చాలా బాధాకరంగా తయారు చేసిన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదంతో బుద్ధి చెప్పి, మరి ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో మన కష్ట సుఖాలలో భాగం పంచుకుంటూ ఎప్పుడు ఎల్లవేళలా నేనున్నాను మీకు అండగా అంటూ మరి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎన్నికై ఒక మంచి రాజకీయ కుటుంబం నుంచి, గౌరవ కుటుంబం నుంచి విచ్చేసి మనకంతా అండగా నిలిపి మనందరి ఆశీర్వాదంతో మరి ఈరోజు ఈ మంచి ప్రభుత్వంలో అనే కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గారు శ్రీమతి గౌరు చరితమ్మ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అట్లాగే ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వర్తిస్తూ మరి ఈరోజు ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటలక్ష్మమ్మ గారికి, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మరి మనకంతా సుపరిచితులు, మళ్ళీ రాజకీయాలలో సీనియర్ నాయకుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎక్స్ పెరుగు పురుషోత్తం రెడ్డి అన్న గారికి, మరి ఇక్కడ వేదికను అలంకరించిన కల్లూరు మండల అట్లాగే కల్లూరు నియోజకవర్గం నాయకులకు, మరి అట్లాగే 29, 30, 31 వార్డు ఇన్ఛార్జెస్కి, కార్పొరేటర్ గారికి, ఆఫీసర్స్కి, సోదరి సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఒకటి మంచి వివాదం మరి హిందూ దేశంలో మనోభావాలకి దెబ్బతీసే విధంగా తిరుపతి లడ్డు దాంట్లో కల్తీ చేయడం అనేది చాలా అన్యాయమైన విషయంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి దేశవ్యాప్తంగా అయితేనేమి ఉన్న మన సమస్య. దాన్ని వెంటనే పరిష్కారం చేయడానికి మన ముఖ్యమంత్రి వర్యులు యాక్షన్ తీసుకోవడం, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, తిరిగి ఆ దేవాలయ పవిత్రంగా ఉండటానికి డిప్యూటీ సీఎం మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం, మరి మోదీ గారు, ప్రధానమంత్రి గారు, మరి అమిత్ షా గారు, మన హోమ్ మినిస్టర్ గారు, అందరూ ప్రపంచానికే భగవంతుడు, కలియుగ దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరే తప్పు చేసిన ఈ వైసీపీ నాయకులకి మరి తగిన శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే అని చర్యలు తీసుకోబోతా ఉన్నారు. మరి ఇంకా మన పేదవాళ్ళ విషయానికి వస్తే ఈ 100 రోజులు అతి తక్కువ కాలం, మరి అయినా కూడా మొత్తం ఈ రాష్ట్ర సంపదనంతా లూటీ చేసుకొని పోయారు వైసీపీ వాళ్ళు. కానీ ఏ మాత్రం వెనకడుగు వేయలేదు. ఉద్యోగస్తులకంతా 1వ తారీఖు పింఛన్, మరి 1వ తారీఖు జీతాలు, పింఛన్ 1వ తారీఖు, మరి ఒక రోజు సెలవు ఉందని 1వ తారీఖు ముందు రోజునే పంచిన ఘనత మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి దక్కుతా ఉంది. మరి ఇంతకంటే ఇంకా మంచి ప్రభుత్వం మనకేమొస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పేదవాళ్ళ యొక్క తరతరాల వారసుల నుంచి వస్తున్న పట్టాలు కానీ పాస్బుక్లు కానీ అవన్నీ మన వంశపారంపర్యంగా మన తాతల కాలం నుంచి మన తండ్రులకి, తర్వాత కొడుకులకు వచ్చే వారసత్వాన్ని గుంజుకోబోయినారు రాక్షస ప్రభుత్వం. దాన్ని రద్దు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కుతూ ఉంది. మరొకసారి ఇసుక, ఫ్రీ ఇసుక చేసిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతూ ఉంది. మద్యం ఇక్కడ దొరకక బ్రాండ్స్ మరి ప్రక్క రాష్ట్రాలకు తరలిపోయే పరిస్థితి, అటువంటి పరిస్థితిని కూడా మద్యం పాలసీని కూడా మార్పు చేసి సామాన్య ప్రజానీకానికి అనుగుణంగా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. మీకంతా మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, 3 సిలిండర్లు, ఉచిత సిలిండర్లు ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. మరి మీరందరూ ఎవరన్నా మగవాళ్ళ పేరు మీద ఉంటే ఆడవాళ్ళ పేరు మీద గ్యాస్ సిలిండర్ కనెక్షన్ మార్చుకుంటే ఖచ్చితంగా తొందరలోనే మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అది కూడా కార్యక్రమం జరగబోతూ ఉంది. దాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఈ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అత్యధికంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, ముస్లిమ్స్ ఉన్న మన దీంట్లో వాళ్ళకు కూడా మంచి పథకాల్ని బీసీలకి 200 కోట్ల బడ్జెట్నిచ్చి మరి విద్యా దీవెన పథకాన్ని మరి పునరుద్ధరించి మరి ఇక్కడ బీసీ భవనాన్ని మొండి గోడలతో పెడితే 5 కోట్లతో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే దాన్ని తుంగలో దొక్కి మొండి గోడలకు పరిమితం చేసింది గత ముఖ్యమంత్రి జగన్. దాన్ని తిరిగి ఈరోజు 2.5 కోట్లతో మరి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ తిరిగి బీసీ భవనాన్ని నిర్మాణం చేయడానికి ఈ ప్రభుత్వం మంజూరు చేసింది. అట్లాగే గత ప్రభుత్వం మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మరి కోర్టు నెపంతో 24%కే స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పిస్తే మొన్న క్యాబినెట్లో 34%కి దాన్ని మార్చి మరి తిరిగి రాజ్యాంగపరమైన పదవులు మరి ఖచ్చితంగా అనుభవించాలి అనేది సహాయం చేస్తుంది. అట్లాగే ఈరోజు ఎస్టీ ఎస్సీ రక్షణ చట్టం ఏ విధంగా ఉందో బీసీలు కూడా అనేక దాడులకు గత ప్రభుత్వంలో మరి అనేక విధాలుగా నష్టపోవడం జరిగింది. వాటికి కూడా రక్షణ చట్టాన్ని బీసీలకు ఏర్పాటు చేసి దాన్ని విధి విధానాలను ఏర్పాటు చేసి క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది. మరి వీటన్నిటికీ ఒక్కటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్, ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే ఒక నాయకుడు, మహానాయకుడు. ఎవరైతే ఈరోజు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో గతం మరి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సంబంధాలు వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకున్నారు. ప్రస్తుత మన ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ మీద ప్రేమ చూపించాడు.